హాయ్ అండి.
హాయ్.
Posani krishna murali arrest అయ్యారు కదా, దాని గురించి మీరు ఏం చెప్తారు?
ఏమండి, ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు తిట్టినా, ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు తిట్టినా ఎవరికి అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు లోన్ వేస్తున్నారు. ఈ రోజు posani krishna murali loan వేసారంటే అది కరెక్ట్గానే వేశారు. ఎందుకంటే ఆయన అవకాశం ఉన్నప్పుడు వీళ్ళని బాగా తిట్టాడు. ఇప్పుడు ఈవెన్ ఇప్పుడు టీడీపీ వాళ్ళు కూడా ఒకవేళ తిట్టారనుకో, మళ్ళీ వాళ్ళ అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు కూడా వేస్తారు వీళ్ళు. కాబట్టి రాజకీయ నాయకులు అనగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ముందు వెనక చూసి మాడటం బెస్ట్. అందుకే నాకు అవకాశం దొరికింది అని చెప్పి ఒళ్ళు ముందు వెనక చూసుకోకుండా ఇష్టం వచ్చినట్టు ఆడు ఈడు ఆడమ్మ ఈడమ్మ అనుకుంటే ఇట్టా కొట్టదు లోనకి.
ఇది కక్ష సాధింపు చర్య అనుకోవచ్చా?
కక్ష సాధింపు చర్య కాదు ఇది, వాళ్ళనే కరెక్ట్ గుణపాఠం అంటారు దీన్ని. ఇది కక్ష సాధింపు చర్యలు అని కాదు, కానీ కరెక్ట్ గుణపాఠం. ఇంకొకడు వేరేవాడు ఇప్పుడు టీడీపీ వాళ్ళు కూడా ఆలోచించాలి. ఒకవేళ మనం ఇప్పుడు వైసీపీ వాళ్ళు తిడితే రేపొద్దున ఇప్పుడు వైసీపీ వాళ్ళు లోన్ వేసేటట్టు రేపొద్దున మనల్ని కూడా లోన్ వేస్తారేమో అని బుద్ధి వీళ్ళకి ఉండాలి. అట్లాగే వైసీపీలో ఎవడైతే రెచ్చిపోయాడో వాళ్ళందరినీ, ఇది కూడా కాదు ఇంకా ఉన్నారు లిస్ట్ ఉన్నారు, ఒక 15-20 మంది ఉన్నారు, అందరూ తీసుకెళ్ళి లోన్ వేసేసి కుమ్మేస్తే కానీ ఇప్పుడు అందరికి వైసీపీ కానీ టీడీపీ వాళ్ళకి అందరికి కూడా బుద్ధి వచ్చేటట్టు ఇది ఒక మంచి లెసన్ ఇది. కాబట్టి రాజకీయ నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పద్ధతిగా నేర్చుకోండి. నీకంటే మా రాజకీయ నాయకుల కంటే ఇప్పుడు మా లాంటి లోకల్లో మామూలుగా నార్మల్ పీపుల్ మాకైనా జ్ఞానం వస్తుంది, కానీ మరి వాళ్ళకి ఏంటో బుద్ధి రావట్లేదు, మరి ఏంటో తెలియదు. వాళ్ళని మనం ఎదవలో బుద్ధులు బుద్ధి లేని వాళ్ళు అని అనకూడదు. మా యొక్క ఇప్పుడు నార్మల్ పీపుల్కి మనకే తెలుస్తుంది ఎవరు తప్పు చేసి ఎవరు తప్పు చేయలేదని. 100% పోసాని మాట్లాడింది చాలా బుద్ధి తక్కువ మాటలు మాట్లాడాడు కాబట్టి ఆయన జరిగింది మాత్రం కరెక్ట్గా జరిగింది.
అంటే ఈరోజు శ్యామల గారు ఒక కామెంట్ చేశారు, అంటే ఈ రోజు డేట్ వేసి నిన్న అరెస్ట్ చేశారు, ఇది చాలా దుర్మార్గం అనే రీతిలో మాట్లాడారు. దాని గురించి మీరేం చెప్తారు?
ఏమండి, ఆవిడకి జీరో నాలెడ్జ్. ఏదో నిన్న కాక మొన్న వచ్చేసి నిన్న కాక మొన్న ఆ స్టేట్మెంట్లు కాదు. ఒకవేళ పద్ధతిగా మాట్లాడితే ఎప్పటి నుంచో రాజకీయంలో ఉండి అసలు posani krishna murali అని ఆయన ఫస్ట్ నుంచి ఏం మాట్లాడా ఆవిడకి అసలు ఐడియా ఉండి మాట్లాడుతుందో లేదో తెలియదు. ఒకవేళ ఆవిడకి ఐడియా ఉంటే, అంతకుముందు మాట్లాడిన ఐడియా ఉంటే అప్పుడు మాట్లాడిన మీనింగ్ ఉంది. ఆవిడేదో నిన్న కాక మొన్న వచ్చింది, సరే ఆవిడేదో మాట్లాడి అసలు మనం లేడీస్ మనం అనకూడదండి, ఆవిడ సంగతి వదిలేండి. మనం నేనేది పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసింది కరెక్టా కరెక్ట్ కాదంటే 100% కరెక్టే, దాని వరకు నేను చెప్పగలను.
నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఏమన్నా అరెస్ట్ చేయొచ్చా?
జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి అంటే వాళ్ళు ఏదో రకరకాల ఉన్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు లాంటి ఉండే అందరికంటే పెద్ద గొప్ప మేధావి లాంటి ఉండి అరెస్ట్ చేశారు. దాని ఆయనతో పోల్చుకుంటే జగన్ అంత ఆఫ్టర్ ఆల్. జగన్ ఇప్పుడు ఒక సీఎం కొడుకే ఉండొచ్చు, ఆయనకు 1 లక్ష కోట్లు ఉంటే ఉండొచ్చు. చంద్రబాబు నాయుడుతో పోల్చుకుంటే జగన్ అన్న కూడా ఒక ఆఫ్టర్ ఆల్. కాబట్టి జగన్ అన్న లోన్ వేసినా కూడా దాని పెద్దగా మనం జగన్ కూడా అరెస్ట్ చేశారా అని ఫీల్ అవ్వాల్సినంత మా
అది ఏందంటే అతను తప్పు చేశాడు, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాల్సింది.
ఏం తప్పు చేశాడంటారు?
అతను మాట్లాడిన తీరు, అతను చేసిన వ్యాఖ్యలు, అతను చేసిన పనులు, ఎందుకంటే అతను పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించడం, వ్యక్తిగతంగా మాట్లాడడం, తిట్టడం, బూతులు, నెగిటివిటీ అన్నమాట మొత్తం. కాబట్టి అతను చేసిన దానికి శిక్ష పడాల్సింది కన్ఫర్మ్ పక్కా.
అదే విధంగా ఈరోజు శ్యామల గారు దాని మీద కామెంట్ చేశారు, ఈరోజు డేట్ వేసి నిన్నే అరెస్ట్ చేశారు అని.
అవును
దాని గురించి మీరేం చెప్తారు?
అవును కరెక్టే. అదే అదే అబద్ధం. అది ఏంటంటే వాళ్ళు వాళ్ళ గవర్నమెంట్లు ఉందని అధికారంలో ఉన్నప్పుడు ఒకలా మాట్లాడి, అధికారం పోయిన తర్వాత ఇంకోలా మాట్లాడి, ఆమె కూడా ఎవరిని శ్యామలను కూడా అరెస్టు చేయించాము చెప్పలేము. ఎందుకంటే ఆమె కూడా రకరకాలుగా మాట్లాడింది, పెద్దోళ్ళని
అంటే ఇన్ని రోజుల తర్వాత కామెంట్ చేశారు, వాళ్ళు అధికారంలో ఉన్నారని ఇది కక్ష సాధింపు చర్యగా అరెస్ట్ చేశారు అని అంటున్నారు. మీరు దాని గురించి మీరేం చెప్తారు?
ఒక రకంగా కక్ష సాధింపు, ఇంకో రకంగా ఏంది, ఇంకో రకంగా చూసుకుంటే ఇలాంటి వాళ్ళ వల్ల ప్రమాదం ఎంత. ఎందుకంటే వీళ్ళు ఆ పార్టీలో ఉన్నప్పుడు అట్టా, ఈ పార్టీలో ఉన్నప్పుడు ఇట్టా రకరకాలుగా మారుతుంటారు. అంటే వీళ్ళు జంప్ అవుతారు అన్నమాట అట్ట ఇట్ట. ఇది సినిమా కాదు, ఇది నేను ఆ ఫ్యాను ఈ ఫ్యాను అని పార్టీలు అన్నమాట ఇవి. కాబట్టి పార్టీలు ఉన్నప్పుడు ఏంటంటే నువ్వు ఒక పార్టీలో ఉండాలా, ఒక పార్టీ తగ్గట్టు సేవలు చేయాలా, ఆ పార్టీ కోసం కష్టపడాలా, ప్రయత్నం చేయాలా, ప్రజలకి మేలు చేయాలి. కాబట్టి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చేసింది అయితే ఏం లేదు, దోచుకున్నారు అందుకు.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని కామెంట్ చేశారు అని అరెస్ట్ చేశారు అని అంటున్నారు.
అవును,
ఇప్పుడు అప్పుడు ఏం కదలకుండా ఉండి ఇప్పుడు అరెస్ట్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అసలు?
ఇప్పుడు వాళ్ళు చేసింది కూడా అదేగా. ఇంకా ఇప్పుడు వాళ్ళు కూడా వాళ్ళు గవర్నమెంట్ ఓట్లో ఆ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎవరైతే మాట్లాడారో, ఎవరైతే చేశారో అవి వాళ్ళు చేసింది కూడా అప్పుడే అదే. అంటే వాళ్ళని ఎవరెవరు ఏమన్నారో వాళ్ళని కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టి కొట్టారు. అంటే దానికి రీజన్లు అనమాట. అంటే దొంగ కేసులు పెట్టి, తప్పుడు కేసులు పెట్టి, చేయింది కూడా చేసామని చెప్పి పెట్టారు. ఇది అంతే.
వీడు ఎంత నీచంగా మాట్లాడాడంటే అప్పుడులో ఎంత నీచాతి నీచంగా, రాజకీయాలలో ఎప్పుడూ కూడా అలాంటి ఒరవడి మనం చూడలేదు. కానీ ఎంతో దుర్మార్గంగా అసలు అధికారం ఉన్నదన్న అహంకారంతో అసలు కన్ను మిన్ను కానకుండా చండాలంగా మాట్లాడాడు. ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఎంత గొప్ప మనిషి అండి. ఆయన 10 సంవత్సరాలు అధికారంలో లేకపోయినా ప్రజల కోసం ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు చేసి ప్రజా ప్రయోజనార్థం ఆయన చాలా కష్టపడుతూ తిరుగుతున్న సమయంలో ఎవడో అభిమాని posani krishna murali భార్యను అన్నాడని ఎంత నీచంగా ప్రవర్తించాడంటే సభ్య సమాజం తలదించుకునేలా ప్రవర్తించాడు. అలాంటి వ్యక్తి వేళ అరెస్ట్ అయితే ఒక రాష్ట్రానికి తండ్రిగా పనిచే, అంటే సీఎం అంటే ఒక తండ్రి లెక్క, అలాంటి తండ్రి లెక్క పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇది అక్రమ అరెస్టు, ఇది అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారు, రాజకీయ కక్షతో అరెస్ట్ చేస్తున్నారు, రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నాడు.
ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఇప్పుడు అప్పుడంటే పూర్వం మన తాతల కాలం, తండ్రి నాటి కాలం నాడు ఉండేది కాదు. ఇప్పుడు నువ్వు మర్చిపోవచ్చు, నేను మర్చిపోవచ్చు, గూగుల్ మర్చిపోదుగా. అందులో ఉంటాయి నిక్షిప్తంగా. మనం ఏం తప్పులు చేసినా, ఏం తప్పు మాట్లాడినా, అసలు ఎటువంటి చేసినా గూగుల్లో ఉంటాయి. కాబట్టి ఆ పవన్ కళ్యాణ్ గారి అభిమాని కేసు పెట్టాడు, మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మా నాయకుడిని ఈ మాట అన్నారు. తీసుకెళ్ళడంలో తప్పేం లేదే. ఆయన తప్పు చేయలేదని ఎవడన్నా అనగలుగుతాడా? అనలేడు కదా. అలాంటప్పుడు అరెస్టుపై ఈ వైసీపీ నాయకులు మాట్లాడడం చాలా చండాలంగా ఉంది. ఎందుకంటే రాజకీయం చేసుకోండి తప్పులేదు, కానీ దుర్మార్గుడిని అరెస్ట్ చేస్తే మీకేముంది బా?
అంటే ఎప్పుడుదో తీసుకొచ్చి ఇప్పుడు తీసుకురావటం అనేది ఎంతవరకు కరెక్ట్ అసలు?
ఇప్పుడు 30 సంవత్సరాల క్రితం మర్డర్ చేసి మొన్న దొరికిపోయాడు ఒకడు. 30 సంవత్సరాలు దొరకలేదు.
అంటే వాళ్ళు అధికారంలో ఉన్నారని ఏదైతే ఏది చేసినా చెల్లుతుంది అనే ఉద్దేశంతో చేశారంటారా? లేదంటే
మరి అప్పట్లో మీరు అధికారంలో ఉండే చేశారా? మీరు అధికారం మతంతో మాట్లాడారా? మీరు అదే అధికార మతంతో మాట్లాడినప్పుడు అయితే ఇప్పుడు వీళ్ళ అధికారంతో మిమ్మల్ని చేస్తున్నట్టు లెక్కే కాదా? కానీ అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేస్తే వీళ్ళంతా ఎందుకు గగ్గోలు పెడుతున్నారో నాకు అర్థం కావట్లా. చాలా నీచంగా మన కులాల మధ్య చిచ్చు పెట్టాలని కూడా చూశాడు. కమ్మ కులం గురించి మాట్లాడాడు, కాపు కులం గురించి కూడా మాట్లాడాడు. మరి అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేయడంలో తప్పే ఉంది? తప్పు లేదు కదా.
అంటే పాలనను పక్కన పెట్టి కక్ష సాధింపు చర్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని కూడా కొందరు
ఈ ఒక్క ఫోకస్ అంత పబ్లిసిటీ మీరు వైసీపీ నాయకులు ఎందుకు చేసుకుంటున్నారు? పాలన గురించి మాట్లాడండి. ఎవడో దారిని పోయే దానిగాడు వాడు అధికార మతంతో మాట్లాడినప్పుడు వాడికి పోలీసులు తీసుకెళ్ళినప్పుడు అటు దాని గురించి పట్టించుకోకండి. మీరు ఇచ్చిన హామీలు ఉన్నాయి కదా, ఆ హామీల గురించి మాట్లాడండి. చిన్నదాన్ని పెద్ద చేసి మీడియాలో గట్టిగా చూపిస్తున్నారు వాళ్ళు. వాళ్ళ మీడియాలో 24 అవర్స్ అదే వస్తుంది వాళ్ళు చూడండి కావాలంటే. మరి ఎందుకు చూపిస్తున్నావు? ఇప్పుడు వాళ్ళు 6 ఇచ్చారు కదా, 6 పథకాలు ఇచ్చారు. 6 ఆ సూపర్ 6 అని చెప్పి పేరు పెట్టి, మరి పేరు పెట్టిన సూపర్ 6 పథకాల్లో రెండు అమలు అవుతున్నాయి, ఇంకా 4 ఉన్నాయి. మాట్లాడండి దాని గురించి.
అదే అవి పక్కకు పెట్టి ఇలా అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు.
వాటికి వీటికి సంబంధం లేదండి. మనం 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 అడగమా మరి? ఇప్పుడు సూపర్ 6 ఇవ్వలేదనుకో, మనం ఇక్కడ కూర్చున్నప్పుడు మీరు అడగరా రేపు అవి ఎందుకు ఇవ్వట్లేదు? ఇప్పుడు కూడా అడుగుతున్నారు కదా. వాళ్ళు చెప్పింది ఏంటి? అంతా విధ్వంసం అయిపోయింది, త్వరలో అన్నీ కూడా ఒకటి ఒకటి బిల్డప్ చేసుకుంటూ వస్తామని చెప్పారు కదా. అది పక్కన పెట్టండి. ఇప్పుడు ఈ అరెస్ట్ని ఇంత భూతద్దంలో పెట్టి ఎందుకు చూపిస్తున్నారు మీడియా? అది తప్పు. నిజంగా పోసాని కృష్ణ లాంటి వాడు మంచిగా చేసి ఉంటే, మంచిగా మాట్లాడుంటే ప్రతి ఒక్కరు కూడా బాధపడేవాళ్ళు. ఏంటో ఇలా అన్యాయమైన అరెస్టులు ఉన్నాయి. ఇంకా ఇద్దరు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
నెక్స్ట్ జగన్ చేసే అవకాశాలు ఉన్నాయా?
జగన్ పక్కన పెట్టండి, కొడాలి నాని ఏమైపోయాడు? కొడాలి నాని అరెస్ట్ చేయాలి కదా, చేయాలి కదా. బూతుల మంత్రిని అరెస్ట్ చేయకుండా చిన్న చిన్న పిల్లకాకలు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? శ్రీరెడ్డిని అరెస్ట్ చేస్తారంటే తర్వాత శ్రీరెడ్డి కాదు, ముందు కొడాలి నాని అరెస్ట్ చేయాలా?
అంటే రెడ్ బుక్ లో ఉన్న వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తారా?
రెడ్ బుక్లో రాసేయడం లేదు, మనకెలా తెలుసు, తెలియదు కదా.
ఆ రోజు చూపించారు కదా పైకి.
ఈ రెడ్ బుక్లో ఉన్న ప్రతి ఒక్కరిని నేను అరెస్ట్ చేస్తాను.
ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. ఎవడైతే అన్యాయానికి పోయాడో, ఎవడైతే సన్మార్గంలో నడవలేదో, ఎవడైతే నీచాతి నీచంగా మాట్లాడాడో, ఎవడైతే దోపిడీ చేశాడో, ఎవడైతే ఉచ్చనీచాలు లేకుండా ప్రవర్తించిన ప్రతి ఒక్కడు జైలుకి పోవాల్సిందే, తప్పనిసరి జైలుకి పోతాడు. నేను చెప్తున్నాను కదా, అది మనకి తెలుగుదేశం అనో లేకపోతే జనసేనో కాదు, తప్పు చేశాడు, మన కళ్ళ ముందు కనపడుతుంది. ఈవేళ కాకపోతే రేపైనా వెళ్ళవలసిందే.